కావలి నియోజకవర్గంలో దివంగత మాజీ మంత్రి కలికి యానాదిరెడ్డి వరుసగా ఏ విధంగా గెలిచాడో అదే గుర్తింపును ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ఇవ్వాలని రాజ్యసభ సభ్యులు నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి కోరారు. కావలిలో వైసీపీ ఆత్మీయ సమావేశం జరిగింది. హాజరైన విజయసాయిరెడ్డి మాట్లాడారు. ఇప్పటికే రెండుసార్లు ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించారని, రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ గెలిపించి కలికి రికార్డు సమం చేయాలని వైసీపీ శ్రేణులకు ఆయన సూచించారు. ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో, లోక్సభలో ఎంపీగా తాను, రాజ్యసభలో బీదా మస్తాన్ రావు మన ప్రాంత సమస్యలపై పోరాడుతామన్నారు. అదేవిధంగా ముగ్గురం కావలి అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో సామాజిక న్యాయం, సామాజిక సంక్షేమం, సుపరిపాలన అందించామని చెప్పారు. ఈ సమావేశంలో నియోజకవర్గ వైసీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యానాది రెడ్డి గారు అన్నటువంటి ముద్ర ఎలా అయితే పడిందో, భవిష్యత్తులో కావలి అని అంటే ప్రతాప్ రెడ్డి గారు అన్నటువంటి ముద్ర తీసుకురావాలి. అందుకే రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు మరి రెండు నెలల కాలంలో జరగబోయేటటువంటి పదహారవ ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు పదహారవ ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని మీ యొక్క శాసనసభ్యుడిగా ఎన్నుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కావలి నియోజకవర్గం ఒకటైనప్పటికీ కూడా మరి కావలి నియోజకవర్గానికి ఉన్నటువంటి వినూత్నత, రాజకీయాల్లో వినూత్నమైనటువంటి ఒక రాజకీయ చరిత్ర ఉందన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. రెండు వేల తొమ్మిది ఆ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కావలి నియోజకవర్గంలో చట్టసభల్లో ఎంటర్ అయినటువంటి మొట్టమొదటి బీసీ సభ్యుడు, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యుడిని బీదా మస్తాన్ రావు గారు నా మిత్రుడు. మేము కలిసి సిఏ చేసుకున్నాం, కలిసి ఒకే రూమ్లో ఉండడం జరిగింది. నాకు చిరకాల మిత్రుడైనటువంటి మీ యొక్క మన బీదా మస్తాన్ రావు గారిని రెండు వేల తొమ్మిదిలో మీరు శాసనసభ్యుడిగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క చతురత, రాజకీయ ప్రజ్ఞత, రాజకీయ విజ్ఞతను గుర్తించి రా రాజ్యసభకి ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది అన్నటువంటి విషయం మనం మర్చిపోకూడదు.
ఇప్పుడు చెప్పారు సమావేశంలో, ఈ యొక్క కావలి నియోజకవర్గం నుంచి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఆర్పీఆర్, అదే కావలి నియోజకవర్గం నుంచి గతంలో మీరు ఎన్నుకున్నటువంటి బిఎంఆర్, ఇప్పటి రాజ్యసభ సభ్యులు బిఎంఆర్, నన్ను మీరు ఆశీర్వదించినట్లయితే నన్ను మీరు ఆశీర్వదించినట్లయితే నెల్లూరు పార్లమెంటుకి నేను ఎన్నిక కాబడతా. మీ యొక్క సమస్యల్ని క్షేత్రస్థాయిలో రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, రాజ్యసభలో బీదా మస్తానరావు గారు, లోక్సభలో నేను మీ యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి ముగ్గురు అందరూ కూడా అందరితో కూడా కలిపి కృషి చేస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కొనసాగుతున్నటువంటి ప్రగతి, సాంఘిక సంక్షేమం, సామాజిక సంక్షేమం, సామాజిక న్యాయం, అభివృద్ధి వీటన్నింటినీ చూపించి ఐదు సంవత్సరాల కాలం మనం ఆంధ్రప్రదేశ్కి ఎలా ప్రగతి మార్గంలో ప్రగతి పథంలో నడిపామో, సుపరిపాలన అందించామో, ఆ సుపరిపాలనని ముఖ్యంగా రాబోయేటటువంటి ఎన్నికల్లో ప్రజలందరికీ కూడా తెలియజేసి మనం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.